హలో అండి అందరికీ. అన్ని విద్యలకు ఆధారమైన సరస్వతీదేవి పుట్టినరోజు అండి ఈరోజు. అదే అండి ఈరోజు వసంత పంచమి. దీన్నే magapanchami, suddapanchami, శ్రీ పంచమి అని కూడా అంటాము. దసరా నవరాత్రుల్లో మూలా నక్షత్రం రోజు మనం దుర్గా అమ్మవారిని మనము సరస్వతి రూపంలో అలంకరించుకొని పూజించుకుంటాము. మరలా తిరిగి ఈ వసంత పంచమి రోజున మనము సరస్వతీదేవిని పూజించుకుంటాము. అన్ని దానాల్లో కల్లా విద్యాదానం మంచిదంటారు కదండి. ఈ రోజుల్లో మనం పిల్లలకి ఇచ్చే గొప్ప ఆస్తి ఏమైనా ఉంది అంటే అది కేవలం చదువు మాత్రమే. చిన్నప్పుడు మనం నేర్చుకున్నాం కదండి, మన దగ్గరున్న ఆస్తులను ఏమైనా ఎవరైనా తీసుకుపోవచ్చు, కానీ మన దగ్గరున్న చదువును మాత్రం ఎవరు దొంగిలించలేరంట. ఈరోజు జ్ఞానప్రాప్తి కోసం మనం అమ్మవారిని పూజించుకుంటాము. ఈరోజు చాలామంది పిల్లలకి అక్షరాభ్యాసం కూడా చేపిస్తారండి వసంత పంచమి రోజున. మనకి దగ్గరలో బాసర ఉంది కదా, అక్కడ కూడా చేపిస్తారు. ఈరోజు ఉదయాన్నే ఇలా అమ్మవారిని విగ్రహాన్ని నీట్గా క్లీన్ చేసుకొని ఇలా తెల్లని పూలతో అలంకరించుకున్నాను. అమ్మవారికి తెలుపు రంగు పూలతో అలంకరించుకుని ఏదైనా తెల్లని పదార్థంతో ప్రసాదం చేసి పెడితే మంచిది. కానీ నాకు ఉదయాన్నే అంత టైం లేక రెండు అరటిపళ్ళు మాత్రమే పెట్టాను. ఇంకా రెండు అగరత్తులు వెలిగించుకొని రెండు దీపాలు వెలిగించుకొని హారతి ఇచ్చుకొని సింపుల్గా పూజ చేసుకున్నాను. అమ్మ తల్లి, పిల్లలకి మంచి విద్యాబుద్ధుల్ని మంచి జ్ఞానాన్ని ప్రసాదించమ్మా అని కోరుకొని హారతి ఇచ్చి, ఈ రోజు నుంచి మనకు మాఘమాసము వసంత ఋతువు ప్రారంభమవుతుంది కాబట్టి దీన్ని వసంత పంచమి అని కూడా అంటారు. సరస్వతీదేవికి ఇంకొక పేరే వాగ్దేవి, శారదాదేవి అని కూడా అంటారు. ఇంకా మీరెలా ఈరోజు అమ్మవారిని ఆరాధించుకున్నారో కామెంట్ చేయండి. ఈరోజు ఉదయాన్నే లేచి ముందు ఇల్లు క్లీన్ చేసుకొని తర్వాత తలస్నానం చేసి ఇలా పూజ చేసుకున్నాను. తర్వాత పిల్లలకి టైం అవుతుందని వాళ్ళకి టిఫిన్ పెట్టి స్కూల్కి పంపించాను. టైం ఉంటే పాయసం చేసి ప్రసాదంగా పెడదాం అనుకున్నాను, కానీ టైం అవుతుందని అరటిపళ్ళతో సరిపెట్టేశాను. మా ఇంట్లో ఈ సరస్వతి విగ్రహము ఎప్పుడూ హాల్లోనే ఉంటుంది. దీని కింద ఒక లైట్ పెడతాము, ఎప్పుడు వెలుగుతూ ఉంటుంది. ఇట్లా అమ్మవారి విగ్రహం ముందు ఇలా ముగ్గు పెట్టుకున్నాను ఈరోజు. దగ్గర నుంచి చూస్తే అమ్మవారు చూడండి ఎంత కలగా ఉందో. ఇటువంటి మరిన్ని మంచి వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి ప్లీజ్.